Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. లాస్ట్ పార్ట్లో మనం ఆకాష్ మేఘన ఇద్దరు ప్రేమ గురించి తెలుసుకున్నాం. అలానే వాళ్ళిద్దరూ కూడా ఆనందంతో ఒక్కటి అయిపోయారు. మరి ఈ భాగంలో గౌతమ్ వర్ష ఇద్దరి గురించి తెలుసుకుందాం. ఇద్దరు ఏం చేశారో మరి చూద్దాం. వర్ష పాల గ్లాస్తో గౌతమ్ ఉన్న రూమ్ లోపలికి వస్తుంది. గౌతమ్కి వర్ష వచ్చినా కూడా రూమ్లో ఏమీ జరగదు అని తెలుసు కాబట్టి అంత ఆత్రంగా ఏమీ కాకుండా జస్ట్ నార్మల్గా ఆమె కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు, ఆమెతో టైం గడపటానికి. అలా సెల్లో ఏదో పిచ్చాపాటి వీడియోస్ చూస్తూ అలా వర్ష తలుపు తీసి లోపలికి రావటంతో తను అనుకున్న దానికంటే వర్ష ఇంకా అందంగా తన కళ్ళ ముందు కనిపిస్తూ ఉండటంతో తన మనసులో కలుగుతున్న ఫీలింగ్స్ని అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుంటూ ఆమె వైపు అలానే చూస్తూ ఉన్నాడు. ఆమెని అలానే చూస్తూ ఉంటే తన బాడీలో ఉన్న హార్మోన్స్ కంట్రోల్ తప్పి ఇన్బ్యాలెన్స్ అవుతూ ఉంటే వాటిని బ్యాలెన్స్ చేయలేక పాపం గౌతమ్ నానా కష్టాలు పడుతూ చేతులు పిసుక్కుంటూ ఉన్నాడు. వర్ష నార్మల్గా లోపలికి వచ్చి, గౌతమ్ ఇదిగో పాలు అత్తయ్య ఇచ్చింది అని అంటుంది. గౌతమ్ నవ్వుతూ సగం పాలు తాగి మిగతావి వర్షకి ఇస్తాడు. వర్ష కూడా ఏమీ పట్టించుకోకుండా ఆ పాల గ్లాస్ తీసుకొని మిగిలిన ఆ పాలని తాగి గ్లాస్ పక్కన పెట్టేస్తుంది. వర్షకి తన మనసులోని మాట ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఫస్ట్ నైట్ రోజు అబ్బాయిల్ని డిసప్పాయింట్ చేస్తే చాలా కష్టంగా ఫీల్ అవుతారు అని తన ఫ్రెండ్స్ పెళ్ళైన వాళ్ళ ద్వారా తెలుసుకున్నది. అది ఇప్పుడు గౌతమ్కి చెప్పాలా వద్దా అని అనుకుంటూ ఉంటుంది. ఆమె ఇబ్బందిని గౌతమ్ తెలుసుకుని చేతిని పట్టుకుని తన పక్కన కూర్చోబెట్టుకుని, నువ్వేమీ కంగారు పడవలసిన పని ఏమీ లేదు, నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది. నీ ఇష్టం లేకుండా నేనేమీ నీ శరీరాన్ని కావాలి అనుకోను, నీ మనసును మాత్రమే నేను కోరుకుంటాను. నువ్వు నీ మనసు అంగీకారంతోనే నీ శరీరాన్ని నాకు అప్పగించినప్పుడే నేను తీసుకుంటాను. అంతేకాని ఇలా ఇష్టం లేకుండా నిన్నైతే బలవంతం చేయనులే, ఫీల్ ఫ్రీ వర్ష అని అన్నాడు. అతను అలా చెప్పటంతో వర్ష కాస్త రిలాక్స్డ్గా ఫీల్ అయ్యాక అప్పుడు ఫ్రీగా కూర్చుంటుంది, ఎప్పటిలా గౌతమ్ పక్కన కూర్చునే విధానంగానే. ఆమె రిలాక్స్డ్గా ఫీల్ అవటంతో ఇక గౌతమ్ ఆమె ఒడిలో తలపెట్టుకొని చేతి వేళ్ళతో ఆడుతూ, ఇంకేంటి విశేషాలు వర్ష, ఈరోజు మాత్రం నువ్వు నా కళ్ళకి చాలా అందంగా కనిపిస్తున్నావు తెలుసా అని అన్నాడు.
ఆ మాటకు తెలియకుండానే ఆమె ఫేస్లో చిన్నమాటి మెరుపు అలానే సిగ్గు వచ్చి చేరుతుంది. ఆమె మెరుపు సిగ్గుని గౌతమ్ చూస్తూనే ఉన్నాడు. గౌతమ్ మనసులో మన ఇద్దరికి పెళ్లి జరుగుతుంది, ఇలా ఒక్కటిగా అవుతామని నేను కలలో కూడా అనుకోలేదు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా నీ మీద ప్రేమను పెంచుకుంటూనే వచ్చాను. అది కూడా నువ్వు ఆకాష్ని ప్రేమిస్తున్నావు, మీ ఇద్దరికే పెళ్లి చెయ్యాలి అని ఇంటిలో అనుకుంటూ ఉన్నారు అని నాకు తెలిసినా కూడా నా మనసు మాత్రం నీ వైపే మళ్ళింది, నువ్వే కావాలి అని గోల చేసింది. నేను నిన్ను ఇబ్బంది పెట్టాలి అని ఎప్పుడూ అనుకోలేదు, కానీ నీ సంతోషం మాత్రం నేను కోరుకున్నాను. ఆ సంతోషం తిరిగి చివరికి నా దగ్గరికే చేరుతుంది, నేనే నీకు సంతోషాన్ని అందివ్వాలి అని ఇప్పటికీ నాకు తెలిసింది. ఇక నిన్ను ఎప్పటికీ సంతోషంగా చూసుకునే బాధ్యత నాది అంటూ అనుకోకుండా ప్రేమగా వర్ష నుదుటి మీద ముద్దు పెడతాడు గౌతమ్. వర్ష అతను ముద్దు పెట్టడంతో అప్పటి వరకు మాట్లాడుతూ ఉన్నది కాస్త ఆగి అతని వైపు చూస్తుంది. అతను ఫేస్లో చిరునవ్వు చెరగకుండా అలానే ఆమె వైపే చూస్తూ ఉండటంతో ఏంటి అన్నట్లుగా కళ్ళెగరేస్తుంది. ఏమీ లేదు అని తల అడ్డంగా ఊపుతాడు గౌతమ్. అప్పటి వరకు ఆమె ఒడిలో పడుకున్నవాడు పక్కన కూర్చోవటంతో అతనికి ఎదురుగా తిరిగి కూర్చుంటూ, మరీ గౌతమ్, ఆ రోజు నువ్వు నాకు లవ్ ప్రపోజ్ చేశావు కదా అని సాగదీస్తూ అడుగుతుంది. అవును చేశాను, అయితే అని ఆమె ఏం చెప్పాలి అనుకుంటుందో అర్థం కాక అడుగుతుంది. అప్పుడు నా కోసం నువ్వు ఒక రింగు తీసుకొని వచ్చావు కదా, ఆ రింగు ఇప్పుడు నువ్వు నాకు ఇస్తావా అని అడుగుతుంది. ఏ ఇప్పుడు నా ప్రేమని నువ్వు యాక్సెప్ట్ చేస్తావా ఏంటి? అలా అని కాదు, ప్లీజ్ ఇవ్వవా నీ దగ్గర ఉంటే అని అడుగుతుంది. ఇక్కడ లేదు, ఇంట్లో ఉంది. రేపు మనం మన ఇంటికి వెళ్తాం కదా, అక్కడ ఇస్తానులే. అయినా ఇప్పుడు నీకు ఎందుకు గుర్తుకు వచ్చింది ఆ రింగు ఉన్నట్టుండి? అలా ఏం లేదు, ఎందుకో గుర్తుకు వచ్చింది. రేపు ఖచ్చితంగా నువ్వు నాకు రింగు ఇవ్వాలి, మర్చిపోవద్దు. సర్లే నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను, బాయ్, గుడ్ నైట్ అని అంటుంది. సరే పడుకో అని ఆమె దుప్పటి కప్పుకొని నిద్రపోతుంది. అలా ఆ రూమ్ అంతా చూస్తూ నిట్టూరుస్తూ ఆమె పక్కనే పడుకుని నిద్రపోతాడు గౌతమ్. అలా తెల్లవారుతుంది. ఆకాష్ మేఘన ఇద్దరూ కూడా ఆనందంగా సిగ్గుపడుతూ రూమ్లో నుంచి బయటకు వస్తారు. గౌతమ్ వర్ష ఇద్దరు మాత్రం కూడా చాలా నార్మల్గా ఎప్పుడూ రూమ్లో నుంచి బయటకు వచ్చినట్లే వస్తారు. నైట్ లేటుగా పడుకోవటంతో పిల్లలు జగతి అన్నపూర్ణ నలుగురు కూడా ఇంకా నిద్ర లేవలేదు. ఏమైంది, ఇంట్లో ఎవ్వరూ లేవలేదా, కనిపించటం లేదు అనుకుంటూ ఇల్లంతా చూస్తుంది. వాళ్ళంతా పడుకొని ఉండటంతో సరే కాసేపు పడుకోనివ్వులే అని తనే టిఫిన్ చేస్తుంది మేఘన.
నలుగురు కూడా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఉంటారు. తెల్లవారేసరికి హాస్పిటల్లో ఉన్న శ్రీధర్కి మెలకువ వస్తుంది. నరేష్, జగదీష్ ఇద్దరూ కూడా లోపలికి వచ్చి శ్రీధర్ని చూస్తారు. శ్రీధర్ తన భార్య గురించి అడుగుతాడు. ఇప్పుడు తనకు ఎలా ఉంది, బాగానే ఉంది కదా, ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని. నరేష్ బాధగా, అది తను కోమాలోనికి వెళ్ళిందిరా అని చిన్నగా చెప్తాడు. శ్రీధర్ ఆపరేషన్ థియేటర్ లోపలికి వెళ్ళేటప్పుడు ఏదో చెప్పాలి అనుకుంటాడు. కానీ ఇప్పుడు మాత్రం ఆ విషయం గురించి ఇక ఏమీ మాట్లాడాలి అని కూడా అనుకోడు. సైలెంట్గా స్తబ్దుగా అలా ఉండిపోతాడు. తన మనసులో ఎంతో బాధ ఉంది. తన కోసం వచ్చిన తన భార్యని ఇలా కోమాలోనికి వెళ్ళే విధంగా తనే చేశాడు అనే ఒక చిన్న గిల్ట్ ఫీల్ తనలో మొదలయ్యింది. అందుకే అలా సైలెంట్గా శూన్యంగా శూన్యంలోనికి చూస్తూ ఉండిపోయాడు శ్రీధర్. నరేష్ అతని భుజం మీద చెయ్యి వేసి, బాధపడొద్దురా, తను త్వరగానే కోలుకుంటుందిలే, నువ్వే ఇలా డీలా పడిపోతే ఎలా, నువ్వు ధైర్యంగా ఉంటేనే కదా తనతో కలిసి నువ్వు ధైర్యంగా ముందుకు నడవగలిగేది. సరే అన్నట్లుగా తల ఊపుతాడు శ్రీధర్. మీ వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు, ఒకసారి చెప్తే నేను ఫోన్ చేసి పిలుస్తాను అని అంటారు. నన్ను కాపాడారా మీరు, చాలా thanks, కానీ ఇక మీరు ఎవరికీ ఇన్ఫామ్ చేయవలసిన అవసరం లేదు, తర్వాత జరగవలసినవి అన్నీ కూడా నేనే చూసుకుంటానులే అని అన్నాడు శ్రీధర్. సరేలే జాగ్రత్త, మేము ఒకసారి ఇంటికి వెళ్ళి వస్తాం అంటూ ఇద్దరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. అక్కడ నైట్ జరిగింది ఈ విషయం ఇది అని జగతి అన్నపూర్ణ వాళ్లకు చెప్తారు. బాగానే ఉన్నారు అని చెప్పటంతో అప్పుడు కాస్త రిలాక్స్డ్గా ఫీల్ అవుతారు. భార్గవ్ తనతో పాటు తీసుకొని వచ్చిన ఆ కవర్ని వాళ్లకు ఇవ్వాలి అని అనుకుంటాడు. కానీ మర్చిపోతాడు ఆ సమయానికి. ఇక తనతో పాటు తన రూమ్లో అలానే ఉండిపోతుంది ఆ కవర్. అలా అప్పుడప్పుడు నరేష్ వెళ్ళి వాళ్ళని చూసి పలకరించి మాట్లాడుతూ ఉంటాడు. అలా రోజులు మెల్లగా జరుగుతూనే ఉన్నాయి. ఆకాష్ మేఘన ఇద్దరు కూడా అన్యోన్యంగా తమ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. గౌతమ్ వర్ష ఇద్దరు కూడా ఎప్పటిలా ఫ్రెండ్స్లా ఉంటారు. ఇంకా పూర్తిగా భార్యాభర్తల్లా మారిపోలేదు, కానీ ఇద్దరు సంతోషంగానే ఉన్నారు. ఆకాష్, మేఘన, వర్ష ముగ్గురు కూడా ఆకాష్ కంపెనీకి వర్క్ చేయటానికి వెళ్ళిపోతారు. ఎప్పటిలా గౌతమ్ మాత్రమే తన కంపెనీకి ఒక్కడు వెళ్ళిపోతాడు. అలా ఒకరోజు నైట్ వర్ష రూమ్లోనికి వచ్చిన తరువాత, వర్ష నిన్ను ఒకటి అడుగుతాను, కాదు అని చెప్పవు కదా అంటూ ఆమెను తన పక్కన కూర్చోబెట్టుకుంటాడు గౌతమ్.
ఏంటి గౌతమ్, నన్ను ఏం అడగాలనుకుంటున్నావేంటి? నేను ఏం కాదనకూడదు అని అనాలి అని నవ్వుతూనే అడుగుతుంది. అది మరి ఏం లేదు అంటూ ఆమె చేతిని పట్టుకొని వేళ్ళని చిన్నగా లాగుతూ, నువ్వు నాతో పాటుగా మన కంపెనీలోనికి రావచ్చు కదా అంటూ, నువ్వు వర్క్ చెయ్యాలి అని కాదు, జస్ట్ నాకు తోడుగా అలా రావచ్చు కదా మన కంపెనీలోనికి అని అడుగుతాడు. వర్షకి మనసులో చిన్న అనుమానం మొదలవుతుంది. ఒకవేళ ఆకాష్తో వెళ్తూ ఉంటే తనని ఏమైనా తప్పుగా అనుకుంటున్నాడు ఏమో అని భయంగా అతని వైపు చూస్తుంది. కానీ తన మనసులో ఉన్న భయాన్ని మాత్రం బయటకు వ్యక్తపరచదు. గౌతమ్ వర్ష మనసులో ఉన్న దానిని గమనించకుండా, అంటే నువ్వు అలా ఆఫీస్కి వెళ్ళి మరలా ఇంటికి వచ్చేసరికి సుమారు పన్నెండు గంటల పైనే అవుతుంది. నేను ఆఫీస్కి వెళ్తే ఒకరోజు వర్క్ ఎక్కువగా ఉండటంతో ఇంటికి చాలా లేటుగా వస్తున్నాను కదా అని సాగదీస్తూ అన్నాడు. అతడు ఏం మాట్లాడుతున్నాడో వింటూనే అవును అయితే అని అంటుంది వర్ష. అబ్బా, నువ్వు అంత డైరెక్ట్గా అడిగితే నేను ఎలా చెప్పను అని సిగ్గుపడుతూ ఉంటాడు గౌతమ్. నోటితో చెప్పు అని అప్పటికే అతను అడగాలి అనుకున్నది ఏంటో ఆమెకు అర్థమైపోయి అలా సరదాగా మాట్లాడుతుంది. గౌతమ్ ఆమె వైపు గుర్రుగా చూస్తూ, నిన్ను నేను చాలా బాగా మిస్ అవుతున్నాను. మనం ఇంట్లో ఉండేది చాలా తక్కువ టైమే కదా, ఎక్కువగా ఇద్దరం ఆఫీసుల్లోనే గడుపుతున్నాం. పిల్లలతో కూడా ఈ మధ్య నేను టైం సరిగా స్పెండ్ చేయలేకపోతున్నాను. వాళ్ళని ఎలాగో నేను ఆఫీస్కి తీసుకొని వెళ్ళలేను, ఆ ఛాన్స్ నాకు లేదు. అందుకని నువ్వు నాతో పాటు ఆఫీస్కి రావచ్చు కదా అని గోముగా చిన్న పిల్లాడిలా అడుగుతూ ఉంటాడు. వర్షకి గౌతమ్ తన మీద అనుమానంతో అడగలేదు, జస్ట్ తనని మిస్ అవుతున్నాడు అందుకే అలా అడుగుతున్నాడు అని అర్థమై చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. మొదట తన మనసులో అలా అనుకున్నందుకు తన మీద తనకే ఒక చిన్న గిల్ట్ ఫీల్ కలుగుతుంది. గౌతమ్ నేను ఇలా అనుకుంటాడు అని ఎలా అనుకోగలిగాను, తన గురించి తెలిసి కూడా. అబ్బా, ఎంత పెద్ద తప్పు చేశాను. తను నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు. అటువంటిది తన భార్య తన దగ్గర ఉండాలి అని కోరుకోవటంలో తప్పులేదు కదా అని అనుకుంటూ, సరే గౌతమ్ నీ ఇష్టం, నువ్వు కోరుకున్నట్లుగానే రేపటి నుంచి నీతో పాటు ఆఫీస్కి వస్తాను అని నవ్వుతూ అంటుంది. గౌతమ్ చాలా ఆనందంగా వర్ష ఒప్పుకున్నది అని ఆనందంలో ఆమెను గట్టిగా హగ్ చేసుకుని బుగ్గ మీద బుగ్గ మీద ముద్దు పెట్టి thank you thank you so much Varsha అని అంటాడు. వర్ష అతడు అలా ముద్దు పెట్టడంతో షాక్ కొట్టిన కాకిలా అలా ఉండిపోతుంది. అతడు అలా ముద్దు పెడతాడు అని ఆమె అస్సలు ఊహించలేదు. ఒక్కసారిగా తనని పట్టుకొని అలా ముద్దు పెట్టుకోవటంతో అలా స్టాచ్యూలా ఉండిపోయింది. అతను పడుకుంటాడు. వర్ష ఇంకా ఆ షాక్లో అలానే ఉండిపోతుంది. అలా మరుసటి రోజు నుంచి వర్ష ఆకాష్తో చెప్పి గౌతమ్ కంపెనీకి వెళ్ళిపోతుంది.
ఆకాష్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇద్దరు త్వరలోనే కలిసిపోతారు, ఇద్దరు ఒకే చోట ఉంటే అని. అదే విషయం మేఘనాతో పంచుకొని ఆనందంగా ఫీల్ అవుతాడు. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుద్దాం.